కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పట్టణంలో తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి విజయోత్సవ వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పట్టణంలో తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి విజయోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిమ్మకాయల చినరాజప్ప మూడోసారి విజయం సాధించడం పట్ల నేతలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్ప, బీజేపీ ఇన్ఛార్జ్ విత్తనాల వెంకటరమణ, జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబుతో సహా 800 మంది నేతలను, కార్యకర్తలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ బార్ కౌన్సిల్ ఉప అధ్యక్షులు పెద్దాపురం మాజీ municipal chairman Raja Suribabu, Janasena Saroja Vasu, TDP పట్టణ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, వార్డు కౌన్సిలర్ బులుసు వాసు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజప్ప గారు మూడవసారి గెలవరు. పెద్దాపురం నియోజకవర్గంలో 2 సార్లు మించి ఏ నాయకుడు గెలవలేదనేటువంటి ధీమాతో మరి వైసీపీ నాయకులు ఉన్నారు. కాకపోతే రాజప్ప గారు ముందు చేసినటువంటి అభివృద్ధి కానీ, ఆయన యొక్క నిజాయితీ కానీ, మరి పెద్దలు రాజుగారు చెప్పినట్టు గతంలో ఏ నాయకులు సాధించినటువంటి రికార్డ్ పెద్దాపురం నియోజకవర్గానికి మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ సాధించినటువంటి పెద్దలు. దానికి కారణం మరి నిరంతర, దానికి ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి. ఎలక్షన్స్ అయిపోయాయి, నేను 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను, ఎమ్మెల్యేగా ఉన్నాను, సివిల్ సప్లై చైర్మన్ గా చేశాను, ఎమ్మెల్సీగా చేశాను. నేను విశ్రాంతి తీసుకోవచ్చు, రిలాక్స్ గా పనిచేయొచ్చు. మొన్న ఎలక్షన్లు అయిపోయి ఇప్పుడు అప్పుడే పని లేదు, 5 సంవత్సరాల తర్వాత చూసుకుందాం అనేటువంటి నాయకులు చాలా మంది చూస్తారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. గతంలో బలుసు రామారావు గారు 29,500 ఓట్ల మెజార్టీతోటి అప్పుడు హైయెస్ట్ రికార్డుగా ఇప్పటి వరకు కూడా నమోదైంది. దాన్ని కూడా అధిగమించి 41,000 మెజార్టీతోటి గెలిచిన మన నాయకుడు చినరాజప్ప గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా.
మరి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నేను తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తాను, మిమ్మల్ని సపోర్ట్ చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వచ్చి జైల్లో సపోర్ట్ చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ తోటి కలపాలని చెప్పి ప్రయత్నం చేసి మూడు పార్టీ కూటమి కింద ఏర్పాటు చేశారు.
కూటమి ఏర్పడిన తర్వాత జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అంతా కూడా మరి ఉత్సాహంతో ఇలా గవర్నమెంట్ వస్తుందని చెప్పి నమ్మకంతో ఇలా ముందుకెళ్ళడం జరిగింది. ఎలక్షన్ అంతా కూడా మనం అంతా కూడా నెగ్గుతుందనే మనందరం వెళ్ళాం. దీనికి కారణం టోటల్గా జనం అందరూ కూడా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అవటం, దాని మీద పూర్తిగా మనకు వాతావరణం కనపడటం, మనం ఎక్కడికి వెళ్ళినా విజయోత్సవ సభ కింద మనం బాబు గారు కానీ మరి బీజేపీ నాయకులు కానీ మేము కానీ తిరుగుతున్నప్పుడు కనపడటం, అలాగే పట్టణంలో కానీ విలేజ్లో కానీ, పట్టణం విలేజ్ అన్నారు కదా, ఎక్కడికి వెళ్ళినా ఒకేలాగా మరి ప్రజలందరూ కూడా బయటకు వచ్చి సపోర్ట్ చేయటం వాళ్ళకి మనకు మన శుభసూచకంగా మనకు కనపడ్డది. ఒక ఎమ్మెల్యేగా చేసి మంత్రి చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను కనుక ప్రజల్లో కూడా ఒక మంచి వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే బాగానే చేస్తాడులే అని చెప్పి ఇవాళ కనపడ్డది. దానికి తోడు ఇవాళ జనసేన బీజేపీ కలపడంతో పూర్తిగా మరి ప్రజలందరూ కూడా మొగ్గు చూపించారు. అంచేత ఇప్పుడు బాగా నెగ్గాం. నెగ్గిన తర్వాత ఇవాళ శ్రీకాంత్ గారు మొదటిసారిగా, అంటే మనం తిరిగాం, గ్రామాల్లో తిరిగాం, పట్టణాల్లో తిరిగాం, వార్డులు తిరిగాం, కానీ ఇవాళ అందరినీ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఒక చోట కలిపింది ఇవాళ శ్రీకాంత్ గారు, వీరభద్రరావు గారు, శ్రీవాణి గారు కలిపారు. వారికి ఒకసారి మరి ఒకసారి అభినందన తెలియజేసుకుంటూ మనందరం కూడా మన భవిష్యత్తులో ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అన్నది మనందరం ఒకటే, పార్టీలు వేరు కానీ ఒక కూటమి ఏర్పడిన తర్వాత ఆ గ్రామాల్లో అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మనందరం కలిసి పనిచేయవలసిందే.
ఎందుకంటే ఆయన 2014 నుంచి 2019 వరకు చేసిన పనితీరే ఆయన గెలిపిస్తుందని తెలుసు. ఆయన మనస్తత్వం ప్రజలందరికీ తెలుసు, పెద్దాపురంలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న అందరికీ. ఇంకా ఆయన గురించి ఎక్కువగా మనం చెప్పాలంటే ఇప్పుడే చాలా టైం అయింది. ఎన్ని క్వాలిటీలు ఉన్నాయో అన్ని క్వాలిటీలు కూడా మన బాబు గారు చెప్పారు. రాజప్ప గారిలో ఎన్ని క్వాలిటీలు ఉన్నాయో అన్ని క్వాలిటీలు చెప్పారు. మళ్ళీ దాన్ని మళ్ళీ నేను రిపీట్ చేస్తే టైం ఎక్కువ అయిపోద్ది కాబట్టి దాన్ని రిపీట్.